రైతు సోదరులకు నమస్కారం. నేను మీ సురేందర్ రెడ్డి, Rythu Siri YouTube channel. ఈరోజు మనం ఒక కొత్త ద్రావణం గురించి తెలుసుకున్నటకు మనం ఇక్కడికి వచ్చాము. ఆ ద్రావణం ఏంటి, దాన్ని ఎలా తయారు చేశారు, ఇది దేనికి ఉపయోగపడుతుంది అనేది మా దగ్గర వాణి గారు ఉన్నారు. వారి మాటల్లోనే విందాము. వాణి గారు నమస్కారం అండి.
నమస్కారం. నా పేరు వాణి, సిరిపురం గ్రామము, జిల్లా జనగామ. నేను కలబంద ద్రావణాన్ని తయారు చేశాను. దీనికి కావాల్సినవి మూడు కిలోల కలబంద, లీటరు స్వచ్ఛమైన ఆవు పాలు, ఒక కిలో బెల్లం, పది లీటర్ల నీళ్లు. ఇవి కలబందను సన్నగా కట్ చేసుకొని కలుపుకోవాలి. బెల్లము, కలబంద, పాలు, నీళ్లు అన్ని కలిపి ఒక పది రోజుల వరకు నిల్వ పెట్టాలి. నిల్వ పెట్టిన తర్వాత పంటలకు వాడాలి. ఒక పంపు వాటర్, ఒక పంపుకి ఒక లీటరు చొప్పున దీన్ని వాడాలి.
ఈ ద్రావణాన్ని మీరు ఏ ఏ పంటకు వాడారు, దాని ఫలితాలు ఎలా ఉన్నాయి?
నేను మొక్కజొన్నకు వాడాను, కూరగాయలకు వాడాను, ఇంకా వరికి వాడదామని ఆలోచనతో ఉన్నాను. అన్ని పురుగు మందులకు, అన్ని పంటలకు చాలా బాగా పనిచేస్తుంది. మీరందరూ కూడా ఇట్లా తయారు చేసుకొని చేసుకుంటే బాగుంటుందని నా కోరిక.